కార్తీక పౌర్ణమి సందర్భంగా పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ఆలయాలకు భక్తులు పోటెత్తారు. ఉదయం నుండే గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించి శివునికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కార్తీక దీపం వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు.
వామదేవాయ నమః ఇది స్నానం. ఆపోష్టో భూస్నానం జగదా యోగశివతమోరస పుణ్యశుద్ధోదకం నిత్యపుష్టాం జగీశ్వరీం సర్వభూతానాం త్వాం లోకతే
సుజాత సీతారాం సాయిరామ్.
ఎందుకు బాగానే.
అభిషిక్తవర్ధన్, అమర్త్యవర్ధన్.
ఈరోజు మన గోదావరిఖనిలోని కోదండ రామాలయం టెంపుల్ కి రావడం జరిగింది. ఇక్కడికి ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ శివునికి అభిషేకం చేసి చాలా ఎంతో ఇక్కడ రామాలయం టెంపుల్ కు, రామాలయంలోని శివాలయంకు ఎంతో ప్రసిద్ధి ఉంది. ఇక్కడ ఎవరైతే మొక్కుకొని మొక్కుకొని అభిషేకాలు చేయడం దేవుణ్ణి అత్యంత భక్తితో పూజిస్తారో వారికి వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఒక విశిష్టత ఉంది. అలానే మేము ఈ కార్తీక మాసం సందర్భంగా ఇక్కడికి వచ్చి అభిషేకం చేసి దీపారాధన చేసి ఇక్కడ ప్రాంత ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది.
శ్రీ శారదా గురుభ్యో నమః. పార్వతీ రాజరాజేశ్వర స్వామినే నమః. ఈ రోజు నాడు కృత్తికా నక్షత్రాన్ని కూడుకున్నటువంటి కార్తీక పౌర్ణిమ సందర్భంగా భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో గోదావరి స్నానాన్ని ఆచరించి ఆ పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి అభిషేకంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా కార్తీక పౌర్ణిమ నాడు దీపాదానం, దీపం ప్రత్యేకత ఏమిటి అంటే మమ కార్తీక దామోదర ప్రీత్యర్థం అంధకార నివారణార్థం, అంటే ఓ దామోదర మాలో ఉన్నటువంటి చీకట్లన్నీ కూడా తొలగించి ఆ జ్యోతి వలె మాలో వెలుతురును ప్రసాదించు తండ్రి అని ఆ స్వామిని వేడుకుంటూ ఈ రోజు నాడు ధాత్రి అంటారు, అంటే విష్ణుమూర్తి ఉసిరి చెట్టు పైన కొలువే ఉంటాడన్నట్టు. అందుకనే ఈ కార్తీక పౌర్ణిమ నాడు ఆ ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసి స్వామికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవడం జరుగుతుంది.
ఆ కార్తీక దామోదరుడు అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుతూ బులాశంకర భగవానికి జై. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర శంభో శంకర. అంతేకాకుండా కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఈ రోజు నాడు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు పార్వతీ రాజరాజేశ్వర సమేతంగా జ్వాలాతోరణం నిర్వహించడం జరుగుతుంది. ఆ జ్వాలాతోరణం కింద నుంచి ఎవరైతే రాజరాజేశ్వర స్వామితో జ్వాలాతోరణాన్ని దాటి వస్తారో వారికి యమద్వారం ఉండదు అని చెప్పేసి ఆ రాజరాజేశ్వర స్వామి ఇచ్చినటువంటి అనుగ్రహం. కాబట్టి భక్తులందరూ కూడా ఎక్కడైతే శివాలయంలో జ్వాలాతోరణం జరుగుతుందో అక్కడ జ్వాలాతోరణంలో ఉండి స్వామి అనుగ్రహకు పాత్రులు కాగలరు.